Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. వందవ కీర్తన రెండవ చరణం. ప్రియులారా, యెహోవా మందిరమునకు వెళుదమని జనులు మనతో అన్నప్పుడు నేను బహుగా సంతోషించితినని కీర్తనకారుడు తెలియపరిచాడు. ఆయన సన్నిధికి మనము తప్పక వెళ్ళవలసిన వారమైనాం. సమాజముగా కూడుట మానక అనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువు రాకడ సమీపించే కొద్దీ కూడా మనం సమాజముగా కూడి ఉత్సాహగానములు చేస్తూ ఆయన సన్నిధికి మనం వెళ్ళి ఆయనని ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారమై ఉన్నాం. గనుక దేవుని మందిరములో సంపూర్ణ సంతోషం ఉంది. దేవుని మందిరములో దేవుడు మనల్ని ఆనందపరిచేవాడై ఉన్నాడు. ఆయన మందిరమునందు నివసించేవారు ధన్యులని లేఖనము స్పష్టముగా తెలియపరుస్తుంది. కనుక ఆయన మందిరమునకు ఉత్సాహగానములు చేస్తూ వెళ్దాం, ప్రభువుని ఆరాధన చేద్దాం. ఇక్కడ ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజ్ మినిస్ట్రీస్ కాదు.